హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి మా మిస్సెస్ అయితే మల్టీ టాస్కింగ్ పనులతో చాలా బిజీగా ఉన్నారు ఫ్రెండ్స్. మార్నింగ్ నుంచి డైలీ రొటీన్ పనులతో పాటు మా బాబుకైతే అస్సలు ఫీవర్ బాగా తగ్గలేదు, చాలా ఫీవర్గా ఉంది ఫ్రెండ్స్. వాడిని చూసుకుంటూ వామ్ వామిటింగ్స్ కూడా అవుతున్నాయి మా బాబుకి. మా బాబుని వామిటింగ్స్ చూసుకుంటూ ఇటుపక్క వంట చేస్తూ ఇంకో పక్క మా పాప ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు స్కూల్లోన, ఆ ప్రాజెక్ట్ వర్క్ చూసుకుంటూనే ఇన్ని పనులు చేస్తూనే నాకు ఆనపకాయ కూర అంటే ఇష్టం, ఈరోజు చేయవా అని అడిగితే చూడండి ఎంత చక్కగా అసలు ఏ పని లేదు నాకు అదొక్కటే పని అన్నట్టు ఎంత చక్కగా నా కోసమే చేస్తున్నారండి. మా మిస్సెస్కి అయితే నేనంటే చాలా ఇష్టం అండి. ఏ రోజు ఏ కూర అడిగినా వద్దు లేదు కాదు కూడదు అనకుండా మొత్తం చేస్తూ ఉంటారండి. అస్సలు అలసట అని లేకుండా చాలా ఇలా పనులన్నీ చేసుకుంటూ నేను ఏం అడిగితే అది చేస్తుంటారండి ఇంట్లో మాత్రం. మీ మిస్సెస్ మీకు నచ్చింది చేస్తున్నారు కదా, మీరు హెల్ప్ చేయొచ్చు కదా అంటారేమో, నేను చేస్తున్నానండి పని. నాకైతే మా పాప ప్రాజెక్ట్ వర్క్ ఉంది కదండి, అది అయితే పా పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినట్టు లేదండి, పేరెంట్స్కి పనిష్మెంట్ ఇచ్చినట్టే ఉందండి అచ్చం. ఆ ప్రాజెక్ట్ వర్క్ తెల్లారి నుంచి నేను చేసుకున్నప్పటికీ ఇదిగోండి ఈ రాత్రి అయ్యింది. ఆ ప్రాజెక్ట్ వర్క్ కూడా నేను వీడియో చేసి పెడతానండి పక్కాగా. లేడీస్ అంటేనే మల్టీ టాస్కర్స్ కదండి. ఇలా వంట పని చేసుకుంటూ ఏదైనా జాబ్ చేసుకుంటూ నెక్స్ట్ ఇలా పిల్లల్ని కూడా చూసుకుంటూ చాలా పనులు చేసుకుంటూ ఉంటారు. మా మిస్సెస్ అయితే రోజునండి మార్నింగ్ అంతా అస్సలు ఖాళీ ఉండదు. ఈ బట్టలు వాష్ చేస్తూ అన్ని పనులు చేసుకున్నప్పటికే లెవెన్ అయిపోతుంది. అసలు మార్నింగ్ అయితే అసలు భోంచేసారో కూడా లేదా తెలీదు నాకైతే, నేనైతే చూడలేదండి. ప్రాజెక్ట్ వర్క్ చేశాను మార్నింగ్ అంతాను. ప్రాజెక్ట్ వర్క్ చేసి పాపది పాపను స్కూల్లో డ్రాప్ చేశాను. వచ్చినప్పటికీ రెడీ అయ్యారు మా మిస్సెస్ అయితే. నేను ఈలోపు భోంచేసి నేను బయలుదేరిపోయానండి నా వర్క్కి. మళ్ళీ వచ్చేసరికి ఇదిగోండి బాబుని చూస్తూ ఉన్నారు. బాబుకైతే ఫుల్ ఫీవర్ అండి ఈరోజు, వామిటింగ్స్ కూడా అయ్యాయి. బయట నుంచి టానిక్ ట్యాబ్లెట్స్ అవి తెచ్చి పెట్టాము, తగ్గాయండి పర్లేదు. ఈ ఆనపకాయ కూర అయితే మాత్రం నాకు చాలా ఇష్టమండి. నాకైతే నోరు ఊరిపోతుంది. నేనైతే ఈ ఆనపకాయ కూర వండేటప్పుడు అలా చూసుకుని కూర్చుందాం అనుకున్నాను, కానీ మా బాబు అయితే అస్సలు ఆగట్లేదండి. ఒంట్లో బాగాలేదని చెప్పా కదండి, బాగోకపోయినా సరే నేను ప్రాజెక్ట్ వర్క్ చేస్తుంటే ఆ పక్కకు వచ్చి కెలుక్కొని నన్ను అవి ఇవి తీసేసి అన్నీ చేస్తూ ఉన్నారండి. ఈలోపు వీడితో ఇలా కాదని చెప్పి మా మిస్సెస్ వాడికి కూడా వేరే కాగితాలు అవి ఇచ్చేసి దాని మీద డ్రాయింగ్ వేసుకొని ఇచ్చారు. ఇంత ఒంట్లో బాగాలేదు కదండి, వామిటింగ్స్ అవి బాగా అయ్యాయి. అయినా సరేనండి మా ఇద్దరు పనులకి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు, అస్సలు ఆగడు. నాకైతే కూర లాస్ట్కి మాత్రం చాలా నచ్చిందండి, అంత బాగా చేశారు. నేనైతే తింటూ చూడండి అసలు ఆగలేకపోయాను.
మా మిస్సెస్ వీడియో తీస్తున్నారు. తీస్తున్నా సరే నేను తినేస్తున్నాను. గబగబా ఆగు ఆగు ఒకసారి వీడియో తీస్తా అని చెప్తున్నారు. అయినా సరే నేనైతే అస్సలు ఆగట్లేదండి. నాకైతే అంత ఇష్టమండి కూర ఆనపకాయ. Thank you for watching friends. Please like, share, subscribe please. Thank you. Bye.